అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రష్యాకు వార్నింగ్ ఇచ్చారు. ఇంకిపెల్లి సుబ్బిచావుకొచ్చినట్లు ట్రంప్ రష్యాకు వార్నింగ్ ఇస్తే అది మన దేశంలోని పెట్రోల్ డీజిల్ వినియోగదారులకు భారంగా మారే అవకాశం ఉందన్నట్లు సమాచారం వచ్చింది. అందుకు కారణం ప్రపంచ చమురు ఆర్థిక వ్యవస్థపై ఆయన వేసిన టరీఫ్ బాంబు బెదిరింపు. యాభై రోజుల్లోపు ఉక్రెయిన్తో యుద్ధాన్ని ముంచకపోతే రష్యాతో వ్యాపారం చేసే అన్ని దేశాలపై వంద శాతం టారిఫ్ విధిస్తామని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ రష్యాను హెచ్చరించారు. ట్రంప్ బెదిరింపు భారత్తో పాటు పలు దేశాలపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపనుంది. రష్యా నుండి చౌకగా చమురును పెద్ద మొత్తంలో కొనుగోలు చేసే దేశాలపై భారీ ఆర్థిక భారం పడే ప్రమాదం ఉంది. భారత్ తన ముడి చమురు అవసరాలలో దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు శాతం రష్యా నుండి దిగుమతి చేసుకుంటుంది. ట్రంప్ హెచ్చరించినట్లు నిజంగానే రష్యాతో వ్యాపారం చేసే దేశాలపై వంద శాతం పన్ను విధిస్తే అది మనకు కూడా వర్తిస్తుంది. రష్యా నుండి చమురు కొనుగోలుపై ఆర్థిక ఒత్తిడి పెరిగితే మన దేశం సరఫరా అవకాశాలను చూసుకోవాల్సి ఉంటుంది. అది చౌకగా ఉండదు. దీని ఫలితం సామాన్యుడి జోబుపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతుంది. రష్యా నుండి సరఫరాకు అంతరాయం కలిగితే అంతర్జాతీయ చమురు మార్కెట్లో సరఫరా సమతుల్యత దెబ్బతింటుందని, దీని కారణంగా ముడి చమురు ధరలు వేగంగా పెరుగుతాయని ఆర్థిక నిపుణులు అంటున్నారు. రష్యా ప్రపంచ చమురు సరఫరాలో పది శాతం తొలగిస్తే అది మిగిలిన దేశాలపై భారీ భారాన్ని మోపుతుందని, ధరలు ఆకాశాన్ని అంటుతాయని పెట్రోలియం మంత్రి హర్దీప్ పూరి ఇప్పటికే సూచించారు. పరిస్థితి మరింత దిగజారకముందే భారత్లో పెట్రోల్, డీజిల్ ధరలు లీటర్కు ఎనిమిది నుంచి పది రూపాయలు పెరగవచ్చు. అటువంటి పరిస్థితుల్లో ట్రంప్ ఈ టారిఫ్ గేమ్ భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలను పెంచడమే కాకుండా భారతదేశంతో సహా ప్రపంచవ్యాప్తంగా ఉన్న సాధారణ వినియోగదారుల జేబులను కూడా ప్రభావితం చేస్తుంది. చమురు మార్కెట్ ప్రస్తుతం జాగ్రత్తగా ఉంది. కానీ ట్రంప్ బెదిరింపు నిజమైన చర్యగా మారితే ఇంధన ధరల పెరుగుదల ఖాయం.